స్టూడియో ప్లాట్స్ ఈ పేరు ఎప్పుడైనా విన్నారా? ఇప్పుడు విశాఖ వెళ్తే ఖచ్చితంగా వింటారు. విదేశాల నుంచి వచ్చేవాళ్ళు, మహామహా నగరాల నుంచి వచ్చేవారు, బెంగళూరు, ముంబై, పూణే, చెన్నై, హైదరాబాద్ ఎక్కడెక్కడి నుంచో వచ్చే టెక్ దిగ్గజాలకు కావలసిన వాళ్ళ రుచికి అభిరుచికి అనుగుణంగా ఉండేవే స్టూడియో ప్లాట్స్. ఇప్పుడు ఇవి విశాఖలో కొలువు తీరాయట. స్టూడియో ప్లాట్స్ అంటే ఒక స్మార్ట్ సిటీ లైఫ్ అన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే చిన్న స్థలం, అక్కడ మహా అయితే నాలుగు వందల నుంచి ఆరు వందల ఎస్ఎఫ్టీ స్క్వేర్ ఫీట్, అందులోనే ఒక చిన్న లివింగ్ ఏరియా, ఒక మినీ కిచెను, ఒక సింగిల్ బెడ్రూము. అంటే చెప్పడానికి ఏముందిలే ఇవన్నీ సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్లో కూడా ఉంటాయని అనుకోవచ్చు, కానీ అక్కడ సౌకర్యాలు చూస్తే వేరే లెవెల్ అనమాట. High speed internet, smart lighting, modern furniture, ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ అవర్ సెక్యూరిటీ, అలాగే food service, door delivery, laundry అన్నీ కూడా అందుబాటులో. అంటే జస్ట్ ఒక హోటల్లో స్టేయిన్ అయితే ఎలా ఉంటుందో సేమ్ ఈ స్టూడియో ప్లాట్లలో కూడా స్టేయిన్ అయితే అలాగే ఉంటుంది. దాదాపు అంటే ఎక్కువగా ఈ ప్రాజెక్టుల కోసం ఇప్పుడు వచ్చే ఈ టెక్ ఇంజనీర్లు దిగ్గజాలు ఎవరైతే ఉంటారో మహా అయితే వారం పది రోజులు ఆ ప్రాజెక్ట్ని బట్టి ఒక ఇరవై రోజులు ఉండి వెళ్ళిపోతారు. వాళ్ళు అప్పటికప్పుడు ఒక ఫ్లాట్ కొనుక్కోలేరు, ఒక ఫ్లాట్ రెంట్కి తీసుకోలేరు, కానీ వాళ్ళకి ఒక ఫ్లాట్లో ఉండాలి, హోటల్లో ఉండడం ఇష్టం ఉండదు. సో ఇటువంటి నేపథ్యంలో ఈ స్టూడియో ఫ్లాట్స్ని ఎంచుకుంటున్నారు. వాళ్ళకి మంచి సౌకర్యం, అలాగే ఈ స్టూడియో ప్లా ప్లాట్స్ పేరుతో అపార్ట్మెంట్స్ నిర్వహిస్తున్న వాళ్ళకు కూడా మంచి ఆదాయం. ఇప్పుడు ఇదే అంటే ఈ స్టూడియో ఫ్లాట్స్ అనేది చాలా comfort comfort and very privacy. ఎందుకంటే వర్క్ ఫ్రమ్ హోమ్ తరహా వాతావరణంలో ఉద్యోగులు ఇక్కడ వైజాగ్ వచ్చి చాలా రిలాక్స్డ్గా వాళ్ళ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసుకొని ఈ స్టూడియో ఫ్లాట్స్లో హ్యాపీగా మళ్ళీ తిరిగి వెళ్తారు. మళ్ళీ రావాలనుకుంటే ముందే వాళ్ళకి బుక్ చేసుకుంటారు. ఇప్పుడు ఇలాగ వైజాగ్లో ఈ తరహా స్టూడియో ఫ్లాట్స్ సంబంధించిన అపార్ట్మెంట్స్ ముప్పై వరకు ఉన్నాయట. ఈ ముప్పై కూడా ఆల్రెడీ బుక్ అయిపోయినాయి, ఖాళీ లేవు. మళ్ళీ ఎవరైనా వెకేట్ చేస్తే ఆల్రెడీ మళ్ళీ బుక్ చేసుకున్న వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు, ఎప్పుడు ఏ డేట్ను వెకేట్ చేస్తారు. మొత్తానికి ఒక కొత్త విధానం, ఒక కొత్త మార్పు, ఒక కొత్త ట్రెండ్ సెట్ అయిపోయింది విశాఖలో.